జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి ఏమిటంటే మీనరాశి. ఈ మీనరాశి కలిగిన వారికి 2024 సంవత్సరమైనటువంటి నూతన సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి కొన్ని అంశాలలో, అంటే ఒక నాలుగు ముఖ్యమైనటువంటి అంశాలలో ఈ సంవత్సర కాలంలో ఈ అంశాలలో వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయంటే, జనవరి నుంచి డిసెంబర్ వ్యవధి కాలాల్లో కుటుంబ సమస్యలకు సంబంధించినటువంటి పరిస్థితులు, ఆర్థిక పరమైనటువంటి స్థితిగతుల నుంచి బలపడే యోగం ఈ సంవత్సర కాలంలో ఉంటుందా లేదా, అలాగే సమాజంలోనూ కుటుంబంలోనూ వారికి గౌరవ మర్యాదలు ప్రఖ్యాతులు పెరిగేటటువంటి పరిస్థితులు ఎంతవరకు ఉన్నాయి, ఏ ఏ మార్పులు తీసుకోగలిగితే ఈ సంవత్సర కాలంలో వీరికి అనుకూలంగా ఉంటుందనేటటువంటి ఈ అంశాల గురించి మనము ఈ మీనరాశి కలిగిన వారికి 2024 సంవత్సర ఫలితాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి కలిగినటువంటి నక్షత్రాలు కలిగినటువంటి వారిలో పూర్వభాద్ర నక్షత్రము 4వ పాదము, అలాగే ఉత్తరభాద్ర నక్షత్రము 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదాలు కలిగినటువంటి వారు మీనరాశిగా మనం పరిగణనలో తీసుకుంటాము. ఈ మీనరాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇరువురులో కూడా ఈ 2024లో కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు, అంటే ఒక్కొక్కరు పర్సనల్గా తమ మనసులో ఏదో కోల్పోయామనేటటువంటి బాధ, ఎవరినో దూరం చేసుకున్నామనే బాధ, లేదంటే భార్యాభర్తలతో తగువులు కానీ గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, కుటుంబీకుల మధ్య సౌఖ్యత లేకపోవటం, ఎప్పుడు ఏదో ఒక సమస్య, బంధుమిత్రులతోనూ పంచాయతీలు, గొడవలు, తర్వాత ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక మనశ్శాంతి లేని సంఘటన జరగటం, 4 రోజులు ప్రశాంతంగా ఉన్నామంటే 10 రోజులు ఏదో ఒక రకంగా సమస్య గురించి గందరగోళం పడటము, కోర్టులని, సమస్యలని, కేసులని, అనవసరమైన ఖర్చులని, ఈ తరహా సంబంధించిన బాధలు ఏవైతే మీకు ఉన్నాయో అదంతా కూడా కుటుంబానికి సంబంధించి వ్యక్తిగతానికి సంబంధించిన సమస్యలు, ఇంతకు ముందు ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి చేసిన ప్రయత్నాలు అనుకూలంలో రాక, ఆ సమస్యల నుంచి ఏ విధంగా ముందుకెళ్లాలో అర్థం కాక బాధపడినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు మాత్రం ఈ సంవత్సర కాలంలో మీకు తప్పకుండా ఆ సమస్యల బంధాల నుంచి విముక్తులయ్యే పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి.
కానీ మీ సమస్యలని నలుగురిలో 10 మందిలో పరిష్కరించడం కన్నా మీకు మీరుగా ఏకాగ్రతగా పరిష్కరించుకునే మార్గం చేసుకోవాలి. అంటే భూమికి సంబంధించినయో, వివాహాలకు సంబంధించినయో, భార్యాభర్తలకు సంబంధించిన వరకు మాత్రం అది నలుగురు సంప్రదించిన పర్వాలేదు. కానీ మీ వ్యక్తిగత సమస్యలతో కొంతకాలంగా సతమతం అవుతూ బయటకు చెప్పుకోలేని బాధ ఏదైతే ఉందో అది మీరు మనసులోని పెట్టుకొని దాన్ని మీరు పరిష్కరించుకునే ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి అనుకూలత లభిస్తుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు గత కొంతకాలంగా చేతుల్లో లక్ష్మి సరిగ్గా లేక, వ్యాపారాలు చేయలేక, కొన్ని వ్యాపారాలు చేసిన నష్టాలు వచ్చి, ఉద్యోగ స్థితిగతులు సరిగా లేక, కుటుంబ పోషణ కోసము లేదంటే మీ వ్యక్తిగత కొన్ని పరిస్థితుల వలన ఏదైతే కొంతమంది దగ్గర చేసిన అప్పులు, రుణాలు పెరిగి అధిక వడ్డీలు చేసి వాటిని కట్టలేని పరిస్థితులలో బాధలు పడటము, అయిన వాళ్ళు బంధువుల దగ్గర పేరు ప్రఖ్యాతులు పోవటం, కుటుంబీకుల మధ్య కూడా చిన్నతనం అవటము, ఇంట్లో వాళ్ళు కూడా సరిగ్గా గౌరవించకపోవటము, చిన్న చిన్న విషయాలకి ప్రతిదీ డబ్బుతో ముడిపడినటువంటి ఆర్థిక పరిస్థితి మీకు బాగోలేకపోవటం వలన ఏదైతే మీరు నలుగురిలో కూడా బంధుమిత్రుల మధ్య సమాజంలో కూడా ఎక్కడైతే మీరు నలుగురిలో కాస్త తక్కువ చూపుగా మీరు తయారయ్యి ఎన్ని విధాలా కష్టపడి రుణాలు తీర్చుకొని అప్పులు తీర్చి ఆ సమస్యల నుంచి బయటపడాలన్నా మీ వల్ల కాక బాధపడుతున్న అంశం ఏదైతే ఉందో అది ఈ సంవత్సర కాలంలో ఆ సమస్య నుంచి, ఆ పరిస్థితుల నుంచి మీకు బయటపడేటటువంటి సంకల్ప ప్రభావం ఈ సంవత్సరంలో జరుగుతుంది. ఎందుకంటే 2024లో ఈ మీనరాశి కలిగిన వారికి ఆర్థిక స్థితిగత పరిస్థితులు అనుకూలంతో పాటు సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అంటే సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతున్నాయంటే ఆర్థికంగా బాగుండటం వలన, రుణబాధలు అప్పులు తీర్చుకోవటం వలన, నలుగురిలో వీరు ఆదర్శంగా నిలబడటం వలన, మనిషి ఎప్పుడైతే ఆర్థిక స్థితిగతి పరిస్థితుల్లో బలంగా నిలబడతాడో అప్పుడు నలుగురిలో కూడా వారికి మంచి పేరు ఏర్పడుతుంది. కాబట్టి సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి యోగం ఎక్కువ ఉన్నప్పుడు వీరికి ఆర్థిక పరిస్థితి స్థితిగతులు కూడా అనుకూలంగా మారటము, ఇంట్లో వారు కూడా వీరిని కాస్త మంచిగా వీరి మాట వినటం కానీ, తర్వాత వీరి మీద ఒక నమ్మకం ఏర్పరచుకోవటం, వీరు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కూడా కుటుంబ బాధ్యతలు కొన్ని తీసుకుని ఆ బాధ్యతలు నిర్వర్తించటము, సక్రమంగా నెరవేర్చటము, అలాగే ఈ సంవత్సర కాలంలో వారి నుంచి చేజారిపోయిన పేరు ప్రఖ్యాత రావటము, అది వృత్తిపరంగా కావచ్చు, వాళ్ళ కష్టంతో నిలబెట్టుకున్నది కావచ్చు, అలాగా వారికి వారికి సంబంధించిన గౌరవ మర్యాదలు ఏర్పరచుకుంటారు. ఆర్థిక స్థితిగతి పరిస్థితులు కూడా బలపడతాయి. ఆర్థికంగా కూడా అన్ని విధాలు కూడా చాలా చక్కగా ముందుకెళ్లే పరిస్థితి ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. అలాగే ఈ రాశి కలిగిన వారిలో ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో 2024లో ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఇంతకు ముందున్నటువంటి పరిస్థితుల కన్నా ఇప్పుడు మీరు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటంటే, సహజంగా మీరు సున్నితమైనటువంటి మనస్తత్వంతో ఈ సంవత్సరంలో ఉండకూడదు. చేయబోయేటటువంటి విషయాన్ని ముందుగా ఒకరికి తెలియపరచకూడదు.
శత్రువులతో అతిగా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్క సందర్భంలో మిత్రులు, స్నేహితులతో, ఆడవారిలో కానీ మగవారిలో కానీ మీకు ఇష్టం లేని విషయాన్ని పరులు బాధపడతారని చేయటం, అలాగే పక్కవారు చెప్పారు కదా వారు చెబితే మంచి జరుగుతుందనుకొని పోయి వారు చెప్పినట్టుగా ముందుకు వెళ్ళటం, హామీలు షూరిటీలు పడటాలు, ఏదైనా 10 రూపాయలు ఇచ్చేటప్పుడు హామీ షూరిటీ లేకుండా ఇవ్వటం, అలాగే రూపాయి ఉంటే ముప్పావల రుణం చేసి అప్పు చేసి ఏదైనా వస్తువు పక్కన వారు కొన్నారు, మన స్నేహితులు కొన్నారు, మనం కొనాలనుకోవటం, ఇవన్నీ కూడా మీకు సమస్యలు తెచ్చిపెట్టేవి. కాబట్టి వాటిలో మీరు మార్పులు తెచ్చుకోవాలి. అలాగే ఈగో ఫీలింగ్స్కి వెళ్ళకూడదు, ఇంట్లో బంధుమిత్రులతో గొడవలకు వెళ్ళకూడదు, ఇంట్లో ఉన్నటువంటి భార్యా పిల్లలతో కానీ అమ్మా నాన్నలతో కానీ తగువులు పెట్టుకోకూడదు. కుటుంబంలో ప్రశాంతంగా ఉండేలా చూసుకోవటం మెయిను. అలాగే ముఖపరిచయం లేని వ్యక్తులతో వాగ్వాదాలు, గొడవలయ్యే అవకాశం అధికంగా ఉంది. అందులో కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. ఓపికని ప్రదర్శించాలి. ఇది ముఖ్యంగా మీరు మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన సంఘటన. అలాగే ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయటం, పరుల మీద డిపెండ్ అవ్వకుండా మీ సొంత ఆలోచన మీద డిపెండ్ అయ్యి చేసుకోవటం చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత విషయాలలోనూ మీ జాతకంలో ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా ఈ సంవత్సర కాలంలో కొన్ని సమస్యల గురించి తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే అనేకమైనటువంటి వీడియోలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.